ఏంటి ఈరోజు సైలెంట్గా స్టార్ట్ చేశారు ఈవిడి అనుకుంటున్నారా? అందరూ ఏమనుకుంటారు తెలుసా? నాది తప్పే లేదు, ఇద్దరి మధ్యలో నలిగిపోతున్నా నాది తప్పే కాదు, మధ్య తల్లి భార్య మధ్య నలిగిపోతున్న మగవాళ్ళు అసలు నా తప్పు లేకపోయినా నేను పడవలసి వస్తుంది అనుకుంటారు. Hi all to I'm Leela Shivaprasad, men emotion wellness coach. ఇంట్లో రెండు ప్రపంచాలు, కానీ ఒక్కళ్ళే. అదెవరు? మగవాళ్ళు. ఒకవైపు అమ్మ నన్ను మర్చిపోయావురా అనే డైలాగులు కొడతారు, మరోవైపు భార్య నీ వాళ్ళు నీకే ముఖ్యం అని వాదిస్తారు. అయితే ఇద్దరికి న్యాయం చెయ్యాలి, ఎలా చెయ్యాలని ప్రయత్నిస్తూ ఆ న్యాయం పేరుతో నలిగిపోతున్నారు. దీనికి పరిష్కారం ఏంటి? మాట తక్కువగా మాట్లాడుతూ అర్థం ఎక్కువగా ఉండాలి అనుకుంటాం. కానీ తల్లి నీ స్థానం ఎప్పటికీ మారదని ఒక ముద్దు మాటతో భార్యకి నువ్వు నా జీవిత భాగస్వామి అని చెప్పడం అర్థం చేసేలాగా. రూపాయికి రెండు వైపులా ఉంటుంది కానీ ఒక్కటే. అలాగే మగవాళ్ళు కూడా ఇద్దరు చూపించే ప్రేమలో ఒక్కళ్ళే అయిపోతారు. ఇద్దరిది ప్రేమే, మర్చిపోలేరు. కానీ భార్య ఏమంటుంది? భార్యని మర్చిపోతున్నావు అన్న తల్లి కోపంతో తల్లి ఏమంటది? తల్లి మాటలు విని వినేవాడు అయ్యో అని భార్య బాధతో చాలా నలిగిపోతున్నారు కదా. వాళ్ళిద్దరూ ప్రేమతోనే అనుకుంటారు, కానీ అది మీకు ఎంత భారంగా మారుతుంది. ఆ ప్రేమని తట్టుకోలేక ఒకళ్ళ మీద ఒకళ్ళకి తప్పు తప్పు వెతకడం మారిపోయేదాకా మీరు అలా భరిస్తూనే ఉంటారు. దానికి ఏంటి పరిష్కారం? అమ్మ ప్రేమించడం తప్ప కాదు, భార్యని పట్టించుకోకపోవడం తప్ప కాదు. కానీ ఎవరు ముందు ఎవరిని మాట్లాడినా మధ్యలో మీరే బుక్ అయిపోతారు. ఒకళ్ళని సపోర్ట్ చేస్తే ఇంకొకళ్ళ కోపం. ఒక చిన్న చిరునవ్వు, ఒక చిన్న సమయం వాళ్ళిద్దరికీ నమ్మకం కలిగిస్తాయి. తల్లికి చెప్పే మాటలు భార్యకి వినిపిస్తే గుండె పగిలిపోతుంది, తల్లి వైపే ఉన్నారని. అదే భార్యకి చెప్పిన దాని బాధని తల్లికి తెలిస్తే మనసు ముక్కలైపోతుంది, వీడు మారిపోయాడు, పెళ్ళం వచ్చిన తర్వాత అమ్మని మర్చిపోయాడు అని. దీనికి ఏం చేయాలి? ఇద్దరిని నమ్మాలి. కానీ చెప్పేది ఏంటి? ఏదైనా ఒకరు చెప్పుకుంటే మరొకరికి ఎగతాళి. ఒకరి గురించి ఒకవైపు మాట్లాడితే ఇంకోవైపు తప్పు అపార్థం చేసుకుంటారు. మధ్యలో వీళ్ళు అప్పడం నలిగిపోయినట్టు నలిగిపోతున్నారు. ముందు భార్యని తన్ని నా జీవిత భాగస్వామి, నువ్వు జీవితాంతం నీతో నడుస్తానని చెప్పాలి. అమ్మ నీ గురించి ఎప్పుడూ మర్చిపోనని అమ్మతో ప్రేమగా మాట్లాడాలి.
వాళ్ళిద్దరినీ మనసు అర్థం చేసుకోకపోయినా మధ్యలో నలిగిపోయేది మీరే. ఒంటరివారు కాదని చెప్పుకోవడం కోసం ఎవరూ ఉండరు. మీ మనసులో బాధను చెప్పుకోవడానికి, మీ బాధని వ్యక్తపరచుకోవడానికి ఎవరూ లేదు. ఏంటి ఇది రోజు మా ఇంట్లో జరిగే సీరియల్ డ్రామానే కదా, ఈవిడ ఎలా చెప్తుంది, అందరిళ్ళల్లో ఏ సమస్యలు ఉన్నాయా, అందరిలో నేను ఒక వాడినా అని అనుకుంటున్నారా? ఈ బాధకి ఏదన్నా పేరుందా? ఈ బాధకి ఏమన్నా పరిష్కారం ఉందా? దానికి దారుందా? ఒక్కసారైనా మాట్లాడాలి, ఇది ఎవరితోన్నా షేర్ చేసుకోవాలి అని అనుకుంటే నాకు ఒక వాయిస్ మెసేజ్, నా బాధ వినండి అని చిన్న మెసేజ్ చాలు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లో నాకు ఒక చిన్న మెసేజ్ చాలు. ఏంటి నా బాధ వినండి, ఒక మెసేజ్ చేయండి, నేను మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీ బాధకి పరిష్కారం నేను చూపిస్తాను. Thank you all.